శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం కొన్ని భక్తుల కథలు, కొన్ని నీతి కథలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇంకొక కథ. ఇది మహాభారతంలోని కథ, గౌతముడి ఏనుగు. గౌతముడు అంటే గౌతమ బుద్ధుడు కాదు, గౌతముడు. ఒకసారి గౌతమ మహర్షి అడవి, మహర్షులు అంటే తెలుసు కదా మీకు. గౌతమ మహర్షి అడవిలో తపస్సు చేసుకుంటూ ఉండగా తల్లి లేని ఒక ఏనుగు పిల్ల కనిపించింది. స్వాభావికంగా దయార్థ హృదయుడైన గౌతముడు ఏనుగు పిల్ల మీద జాలిపడి దాన్ని ఆశ్రమానికి తీసుకువచ్చి పెంచుకున్నాడు. కాలక్రమేణా అది పెరిగి పెద్దదయింది. ఇలా ఉండగా ఒకరోజు ధృతరాష్ట్రుడనే మహారాజు గౌతముని వద్దకు వచ్చి ఏనుగును తనకిమ్మని అడిగాడు. గౌతముడు, తల్లి తండ్రి లేని ఈ ఏనుగును నా సొంత బిడ్డలా పెంచుకుంటున్నాను, కాబట్టి ఏనుగును కోరకు అని చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, నీవు అడిగినన్ని గోవులు కావలసినంత బంగారం ఇస్తాను, ఈ ఏనుగును నాకు ఇవ్వు అని అన్నాడు. రాజా, దీన్ని చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాను, నీవు ఎన్ని గోవులిచ్చినా నాకు అక్కర్లేదు. అంటే మునివేషంలో ఉన్న నాకు హిరణ్యంతో అవసరం లేదు అని బదులిచ్చాడు గౌతముడు. ధృతరాష్ట్రుడు, మునులకు అవసరమైన గోవులు కానీ ఏనుగులు కావు. ఐశ్వర్య చిహ్నములైన ఏనుగులు రాజుల వద్దనే ఉండాలి కదా. రాజునైన నేను స్వయంగా వచ్చి ఏనుగుని ఇమ్మని నా కాదంటున్నావు అని న్యాయం అడిగాడు. అది విని సూక్ష్మబుద్ధి అయిన గౌతముడు, పుణ్యాత్ములు ఆనందించే, పాపాత్ములు దుఃఖించే యమలోకానికి వెళదాం రా, యమసభలోనే న్యాయ న్యాయ నిర్ణయం జరగని అని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, నాస్తికులు పాపాత్ములు సహింపరాని బాధలు పడతారు, ఆ దారుణమైన యమలోకంలో నేను రాను అన్నాడు. ఒకసారి వీటన్నిటినీ కొంచెం అబ్జర్వ్ చేయండి. అంటే ఏ ఏ పనులు చేస్తే జీవుడు ఎక్కడెక్కడికి వెళతాడో ఇందులో స్పష్టంగా చెప్పబడిందనమాట. అప్పుడు గౌతముడు అన్నాడు, సమవర్తి అయిన యమధర్మరాజు వద్దకు వెళదాం, అతనే న్యాయం చేస్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, అక్కా చెల్లెళ్లను తల్లిదండ్రులను దయతో చూసుకునే వారే ఆయన దగ్గరకు వెళ్ళగలరు, నేను రాలేను అన్నాడు. మళ్ళీ గౌతముడు అన్నాడు, అయితే వైకుంఠధామ సమానమైన గంగా తీరానికి వెళదాం, వస్తావా? ధృతరాష్ట్రుడు, అతిథి అభ్యాగతులకు పెట్టి ఆ తరువాత తినేవాళ్లే అక్కడికి వెళ్ళి పుణ్యం సంపాదించగలరు, నేనెందుకు వస్తాను అన్నాడు.
సరే మళ్ళీ గౌతముడు, పోనీ పవిత్రమైన మేరువనానికి రా. ధృతరాష్ట్రుడు, సత్యము, దయ, మృదువర్తనము, భూతదయ ఉన్నవారే అక్కడికి వెళ్ళగలరు, వేరే చోటు చెప్పు అన్నాడు. సరే మళ్ళీ గౌతముడు, విష్ణుస్వరూపుడైన నారదుని విహారస్థలానికి వెళదాం పద, అప్సరసలు కిన్నెరులు ఉంటారక్కడ. ధృతరాష్ట్రుడన్నాడు, సంగీత నృత్యాలతో దేవతార్చన చేసే పుణ్యాత్ములే వెళ్ళ వెళ్ళగలరక్కడికి, నా వల్ల కాదు అన్నాడు. అప్పుడు మళ్ళీ గౌతముడు, అలాగా అయితే దేవతలు విహరించే ఉత్తర కురుభూములకు వెళదాన్రా. మళ్ళీ ధృతరాష్ట్రుడు, కామము హింస మొదలైనవి లేని మొదలైనవి లేని వాళ్ళు అక్కడికి వెళతారు, వచ్చుట నా తరం కాదు అన్నాడు. సరే గౌతముడు, అమృత కిరణాలను ప్రసరించి లోకాలను ఆనందమయము చేసే చంద్రుని వద్దకు వెళదాం సరేనా అన్నాడు. అప్పుడు మళ్ళీ ధృతరాష్ట్రుడు, దాన నిరతులు పరమ శాంత చిత్తులు అక్కడికి వెళ్ళగలరు, వచ్చుట నాకు సాధ్యం కాదు అన్నారు. సరే మళ్ళీ గౌతముడు, సమస్త లోకాలకు అన్నప్రదాత ఆ సూర్యభగవానుడు, ఆయన వద్దకు వెళదాం బయలుదేరు అన్నాడు. మళ్ళీ ధృతరాష్ట్రుడు, అమ్మో తపస్వాధ్యాయ నిరతులే ఆయన దర్శనము చేయగలరు, నన్ను విడిచిపెట్టు అన్నాడు. సరే గౌతముడు, పోనీ వరుణుడి దగ్గరికి వస్తావా? ధృతరాష్ట్రుడు, అగ్నిహోత్రము యాగాలు చేసిన వాళ్ళైతే ఆయన దగ్గరకు వెళ్ళగలరు. సరే గౌతముడు, దేవరాజైన ఇంద్రుని సన్నిధిలో న్యాయం అర్థిద్దాము. ధృతరాష్ట్రుడు, సూరులు సోమయాజులు కానీ అక్కడికి వెళ్ళలేరు, నేను రాను అంటే ఇంద్రుని సభకి. గౌతముడు, ప్రజాపత్యలోకానికి వెళదాం. ధృతరాష్ట్రుడు, అశ్వమేధ యాగాలు చేసిన వాళ్లకు స్థానమది. సరే గౌతముడు మళ్ళీ గోలోకం. ధృతరాష్ట్రుడు, తీర్థాలు సేవించిన వారు బ్రహ్మచర్య వ్రతం చేసిన వాళ్ళు గోలోకానికి చేరెదరు, నేనెలా రాగలను? సరే గౌతముడు, సరే అయితే బ్రహ్మసభకు వెళదాంరా. ధృతరాష్ట్రుడు, అసంగులు ఆధ్యాత్మ విద్య తెలిసిన వారు వెళ్ళగలరు అక్కడికి, నా వంటి వాడు ఆ లోకము చూ చూడనే లేడు అవునా అన్నాడు. ధృతరాష్ట్రుని విజ్ఞానము చూసి గౌతముడు, మహానుభావ, నీవు దేవేంద్రుడవు, ఏ ఏ పుణ్యాలు చేస్తే ఏ ఏ లోకాలు వస్తాయో దేవేంద్రునికి తప్ప ఇంకెవరికి తెలుసు అని పాదాభివందనం చేశాడు గౌతముడు. అయ్యా, నేను మారువేషం ధరిస్తే దేవతలే కనుక్కోలేరు, మీరు మహానుభావులు కాబట్టి నా నిజరూపం గుర్తుపట్టగలిగారు. మీరు ఈ ఏనుగుతో సహా స్వర్గలోకానికి వచ్చి మమ్ము ఆనందపరచండి అని ప్రార్థించాడు దేవేంద్రుడు. సంతోషించి గౌతముడు తన ఏనుగుతో సహా స్వర్గానికి వెళ్ళాడు. సరే, దీంట్లో ఉన్న నీతి ఏమిటి అంటే, ఏ పుణ్యకార్యములు మనము చేయవలెను, తద్వారా ఏ ఏ పాపకార్యములు మనము చేయకూడదు వివరముగా దేవేంద్రుడు మనకు ఈ కథలో బోధించాడు. అంటే ఇక్కడ ధృతరాష్ట్రుడు అంటే శరీరమును ధరించినవాడు, అంటే మానవుడు. కాబట్టి మానవుడు ఏ పుణ్యకార్యాలు చేయాలో మనకు ఈ కథలో తెలిసింది. కానీ అందరూ అన్నీ చేయలేరు. ఉదాహరణకు కలియుగంలో అశ్వమేధ రాజసూయ యాగములు చేసే అర్హత మానవులకు లేదు. కాబట్టి అందరూ చేయదగ్గ పుణ్యకార్యాలు మనము తప్పకుండా చేయాలి. తల్లిదండ్రుల సేవ, అతిథి సేవ, సత్యం, భూతదయ, గీతనృత్యాదులతో దేవతార్చన, దానము, స్వాధ్యాయనము, తీర్థయాత్రలు, బ్రహ్మచర్య, పాతివ్రత్యాది వ్రతాలు కదా. అందుకని నామస్మరణ, అందులో అంటారు స్వాధ్యాయం. ఏదీ చెయ్యలేని వాళ్ళు, నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, స్వాధ్యాయం చేసుకోవచ్చు కదా, హాయిగా నామస్మరణ చేసుకోవచ్చు కదా, అవునా? బ్రహ్మచర్యం చేసుకో, దీనికి రూపాయి ఖర్చు లేదు కదా. అలా అన్నమాట. తల్లిదండ్రుల సేవ అది అన్నిటికంటే కూడా గొప్పది. అదే ఈ చిన్న కథలోని నీతి అన్నమాట. శ్రీకృష్ణ నచ్చుతుందనుకుంటాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.